కాకినాడ అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గల పెన్షనర్స్ భవనంలో A P state government retired employees association ఆధ్వర్యంలో పెన్షనర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెన్షనర్స్ పితామహుడు నకరా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షుడు కె పద్మనాభం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, జిల్లా ట్రెజరీ ఆఫీసర్ ఏ గణేష్ బాబులు పాల్గొనగా, విశిష్ట అతిథిగా assistant treasury officer D Aparna పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజం మేలు కోసం పెన్షనర్స్ రాజకీయాల్లో కూడా రాణించాలని అన్నారు. పెన్షనర్లు సమాజానికి ఎంతో అనుభవాన్ని, జ్ఞానాన్ని అందిస్తారని, వారి సేవలను గుర్తిస్తూ వారి సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటామని, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రత్యేక కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి అసోసియేషన్ గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో ఉత్తమ సేవలందించిన సభ్యులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి వి శేషగిరి, అసోసియేట్ ప్రెసిడెంట్లు ఎన్ వెంకట్రావు, సిహెచ్బి సరోజిని, జగపతిరాజు, వివి సుబ్బారావు, ఇబ్రహీం, సాజిదా, ఆదినారాయణ, మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
గార్లెండ్ వేసండి. ఓకే ప్లీజ్, అందరూ ఇలా చూడాలండి please madam, please sir, one more sir. సార్ని కూడా వేస్తున్నాను. ఒకసారి నించోండి, కొంచెం ఇలా తిరగండి అందరూ ప్లీజ్ సార్, మేడం అందరూ ఒకసారి ఇలా.
మాకు చెప్తుంటారు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్గా ఎక్కువ ఎక్కువ ఏంటంటే సార్ మాకు మేము ఇప్పుడు సిక్స్టీ అయిపోయామండి, ఈ మాకు మెడికల్ రియంబర్స్మెంట్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ట్రీట్మెంట్ వస్తున్నాయి అని చెప్పేసి అని అంటుంటారు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ అవి పెడుతున్నామండి, అవి టైమింగ్ క్రెడిట్ అవ్వట్లేదు అని చెప్పేసి నిన్న కూడా కొంతమంది పెన్షన్ మిత్రులు చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే మీకు ఏదైతే మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్ ఇవ్వాల్సిందంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా గవర్నమెంట్లో ఉన్న ఈహెచ్ఎస్ కార్డు ప్రకారంగా అయితే మనకి ప్రస్తుతానికైతే మనకి క్యాష్లెస్ పేమెంట్ ట్రీట్మెంట్ అవ్వాలని చెప్పేసి మనం ఆశించాము. అదైతే ఇంకా డిలే అవుతుంది. మన ప్రైవేటు హాస్పిటల్స్ గవర్నమెంట్ మధ్య ఆ పేమెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల అది డిలే అవుతుంది. అయినప్పటికీ ఎవరైనా సరే పేమెంట్ ఎక్స్పెండిచర్ చేసుకున్న రియంబర్స్మెంట్ అయ్యి వస్తే మా దగ్గర అయితే వెంటనే మీ బిల్ అయితే మేము ఎప్పుడు డిలే చేయట్లేదు, బిల్స్ అయితే మేము పంపించేస్తున్నాము టైం టు టైము. అయితే పేమెంట్స్ దగ్గర డిలే అవుతున్నట్లు ఒకటి అవుతుంది. తర్వాత మెడికల్ హెల్త్ ట్రస్ట్ వాళ్ళు, మన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేయడంలో కొంత లేట్ అవుతుంది. అదన్నీ గవర్నమెంట్ ఉన్న ప్యాకేజ్ ప్రకారంగా దాన్ని రిస్ట్రిక్ట్ చేసుకుని వాళ్ళు ఇస్తున్నారు. దీని మీద అది మా డిపార్ట్మెంట్ నుంచి చేసేది కాకుండా మీ అసోసియేషన్ పరంగా కానీ, లేకపోతే మీ పాత డిపార్ట్మెంట్ మీ సబ్మిట్ బిల్స్ తొందరగా వసూలు చేసుకునేట్టు పెడితే అది ఆధారపడుతుంది తప్ప, మా డిపార్ట్మెంట్ పరంగా మీకు ఎటువంటి ఆలస్యం కానీ లేట్ కాకుండా చూసే బాధ్యత మాది.
డిసెంబర్ పదిహేడో తారీఖు జరిగింది సుప్రీంకోర్టులో. మరి దాన్ని మనం పెన్షన్ డే కింద చేయాలని ఉద్దేశంతో యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు పెన్షనర్స్ డే జరుపుకుంటారు. మరి కొంతమంది అయితే మరి ఈ పెన్షనర్స్ డే పెన్షన్ డే వస్తుంది కానీ ఏంటి దాని విషయాన్ని కూడా తెలుసుకోరు. కానీ మరి ఈరోజు మనం మనకున్న యూనిట్లు అన్నీ కూడా చాలా భయంకరంగా చేస్తున్నాయి. ఏంటంటే పిఠాపురంలో సార్ ముప్పై రెండు జంటలకి ఈరోజు ఫెలిసిటేషన్ చేస్తున్నారు సార్, ముప్పై రెండు జంటలకి. అదేవిధంగా మన పక్కన ఉన్న ఏపీఎస్పి యూనిట్ అండి, ఆ పోలీస్ యూనిట్ వారు కూడా ఇంచుమించు ముప్పై రెండు మంది జంటలకు చేయడం, మరి కరపలో చేయడం, అలాగే తాళ్ళరేవులో కూడా చేయడం జరుగుతుందండి. మరి మేము కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని యూనిట్ల వారు చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఇక్కడ ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. మరి దీనికి సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ మన ముందుగా మన డీడీ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను సార్.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పెన్షనర్స్ డే శుభాకాంక్షలు. పెన్షనర్స్ డే కంటే ఎక్కువ నేను చెప్పాలంటే మార్గదర్శకులు రోజు అంటే బాగుంటుందేమో అన్న ఉద్దేశం. ఎందుకంటే మీరందరూ కూడా మాకు మార్గం చూపించేవాళ్ళు. సో మేమంటే ఎప్పుడో చిన్నప్పటి నుంచి చూస్తాం, ఒక ఎంప్లాయీ అంటే ఎలా ఉంటారు, ఒక టైంకి లెగుస్తారు, ఒక టైంకి బ్రేక్ఫాస్ట్ చేస్తారు, ఒక టైంకి పిల్లలకి రెడీ చేసి వాళ్ళ డ్యూటీకి వాళ్ళ డ్యూటీకి చేయవలసిన ఏంటంటే ఉన్నాయి అన్ని అరేంజ్మెంట్ చేసుకొని, అంటే ఏంటంటే కావాలి అన్నీ చూసుకొని the perfect citizens of our country అన్నట్టుగానే వాళ్ళు ముందడుగేసి గుమ్మం దాటుతారు ప్రతిరోజుని. సో అందుకే నాకు అనిపించింది పెన్షనర్స్ మార్గదర్శకుల రోజు అని అనుకుంటే బాగుంటుందని. సో ఇక్కడ ఒక విషయం నేను చెప్పొచ్చు ఏంటంటే, మా నాన్నగారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో రైల్వేలో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. అలాగే మా తాతగారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ రైల్వేలో. సో ఈరోజు మా నాన్నమ్మ గారు she is living one hundred one years. ఆమె ఈరోజు ఆవిడ పెన్షన్ అందుకుంటున్నారు. సో వైజాగ్లో ఉన్నారు. సో ఏంటంటే మీరు క- కష్టపడి ప్రభుత్వంలో ఒక జాబ్ తెచ్చుకొని ఒక సిన్సియర్గా మీ టెన్యూర్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అందుకనే పెన్షన్ అన్నది it's one of the respectful earning అని చెప్పొచ్చు. ఎందుకంటే మీ కష్టానికి ప్రతిఫలం. నాకు తెలుసు మీకు రిటైర్మెంట్ అంటూ ఉండదు, రాదు కూడా ఎప్పటికీ కూడా. ఎందుకంటే ప్రాణం ఉన్నంత వరకు కూడా మీరు ఇలాగే యాక్టివ్గా ఉండాలని చెప్పి మాకు సపోర్ట్ చేయాలని చెప్పి. అలాగే వన్ మోర్ థింగ్, రిటైర్మెంట్ తీసుకోకుండా మీలో కొంతమంది రాజకీయంలో ఉండాలి అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.